ఒక బంధం కలుపుకోవాలంటే రుణం ఉండాలి, ఆ బంధం నిలుపుకోవాలంటే గుణం ఉండాలి. సూపర్గా చెప్పారు ఫ్రెండ్. నేను కూడా ఒక విషయం చెప్తాను వినండి. బంధం నిలుపుకోవాలంటే గుణం ఉండాలి అన్నారు, కరెక్టే, కాదని నేను అనను. కానీ ఒకరికి గుణం ఉంటే సరిపోతుంది, రెండో వైపు గుణం లేకపోయినా పర్వాలేదు. పాపం ఉండకూడదు. పాపం ఉంటే బంధం ఎలా నిలబడుతుంది? ఆ పాపం వెంటాడుతుంది. అలాంటప్పుడు కాపురం ఎలా ఉంటుంది? ఒక స్త్రీ ఎప్పుడైతే అత్తారింటి మాటలను పుట్టింటి వారికి చేరవేయకుండా ఉంటుందో అప్పుడే ఆమెకు సమాజంలో గౌరవం ఉంటుంది. ఎప్పుడైతే భర్త పర్ఫెక్ట్గా ఉంటాడో అప్పుడే ఆడపిల్ల పుట్టింటి వారికి చేరువ చేయలేదు. భర్త ఎప్పుడైతే హద్దులు దాటుతాడు, భార్య పిల్లల్ని పట్టించుకోకుండా మందులు ముండలు ఫ్రెండ్స్ అంటాడు, అప్పుడే ఆడపిల్ల హద్దులు దాటుతుంది. జాగ్రత్త.